చెప్పుకుంటున్నాం. శ్లోకంలోకి వెళ్ళినట్లయితే, మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేషా కాలః సర్వం. మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేషా కాలః సర్వం. మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా bajagovindam bajagovindam గోవిందం భజ మూఢమతే. పొద్దున పొద్దున ఇప్పుడే మనము అగ్నిహోత్రం పూర్తి చేసుకున్నాం. సూర్యోదయ సమయానికి మనము ఇవాళ పదకొండవ slokam తెలియజేసుకుంటున్నాం. ఈ శ్లోక భావంలోకి వెళ్ళినట్లయితే, ధనం, యవనం, అహంకారం మానవ జీవితంలో వాటి అస్థిరత bajagovindam slokam విశ్లేషణ గురించి ఇవాళ తెలుసుకుంటున్నాం. ప్రతిపదార్థంలోకి వెళ్ళినట్లయితే, మా కురు చేయవద్దు, ధన జన యవ్వన గర్వం. ధనము, ప్రజలు, అనుచరులు, బంధువులు, యవ్వనము ఇవన్నీ ఉన్నాయనేటటువంటి గర్వానికి పోవద్దు. అంటే మనకు తెలియదు, మన గర్వం ఉంటుంది అనేది మనకు తెలియదు. యాక్చువల్లీ డబ్బు బాగా ఉండి మంచి సౌందర్యంగా ఉండి అన్నీ సమృద్ధిగా ఉన్నాయనుకోండి, నాకేంటి అనేటటువంటి భావనలో ఏమాత్రం మనం అహం నేను అనేటటువంటి భావనతోటి ఎక్కువగా ఉండడం జరుగుతుంది అని తెలియజేస్తున్నారు. హరతి నిమేషాత్, క్షణమాత్రంలో ఇవన్నీ కూడా నశిస్తాయి. అంటే రోజు రోజుకి వాటి యొక్క డిక్రీజింగ్ అనేది ఉంటుంది. ఎందుకంటే కాలహ సర్వం, కాలచక్రం అన్నింటినీ నశింపజేస్తుంది అని చెప్తున్నారు. మాయామయం ఇదం, ఈ ప్రపంచం మాయతో కూడుకున్నది. అఖిలం హిత్వా, అన్ని భౌతికమైన ఆలోచనలు వదిలిపెట్టి బ్రహ్మపదం త్వం ప్రవిశ, బ్రహ్మజ్ఞానం పొందు, విధిత్వ దీనిని గ్రహించి అని అంటున్నారు. భావార్థంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ ఈ slokam శ్రీ ఆదిశంకరాచార్యులు వారు ధనం ఉన్నా, యవ్వనం ఉన్నా, మరియు మనుషులు మోహం అంటే రకరకాల కోరికలతో మనం మనకు బోధిస్తున్నారనమాట. అవి ఉన్నప్పుడు మనం ఎలా జాగ్రత్తగా మనల్ని మనం రక్షించుకోవాలి అని. ధనం ఇది శాశ్వతం కాదు, ఎంత సంపాదించినా చివరికి వదిలిపెట్టాల్సిందే. అదేవిధంగా జనం అంటే మన బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కానివచ్చు, కొంతమంది మనం ఉన్నంత వరకే మనతో ఉంటారు. కానీ నిస్వార్థ ప్రేమ అనేది నిజమైన బంధము. యవ్వనం ఇది త్వరగా క్షీణించిపోతుంది, కానీ మానసిక వికాసమే శాశ్వతం.
అని తెలియజేస్తున్నారు. కాలం ఇప్పుడు క్షణంలో మన జీవితాన్ని తుడిచిపెట్టేస్తుంది, అది తెలియదు. రోజు రోజులు గడుస్తుంటాయి కానివ్వండి, మెల్లమెల్లగా ఏం జరుగుతుంది మనలో అనేది నిదానంగానే మనకి మన చుట్టూ ఉన్న వ్యక్తులు ఆ ధనంతో వ్యవహరించేదా, ప్రేమతో వ్యవహరించేదా, ఇవన్నీ కూడా మనం కాలం మెల్లమెల్లగా జరిగే కొద్దీ అర్థమవుతుంది. కాబట్టి బ్రహ్మపదం, భగవంతుని జ్ఞానం, నిత్యమైన శాంతి మరియు సత్యాన్వేషణ నిజమైనది. ఇక్కడ బ్రహ్మపదం అంటే అన్నీ వదిలిపెట్టేసి రామగోవిందానో లేకపోతే మనకి ప్రియమైన భగవంతుడు వాళ్ళ ఆ జ్ఞానంలో ఉండాలి అనేది దాని లోపల ఉన్న ఉద్దేశం ఏమంటే కృతజ్ఞతా భావంతో ఉండడం అవసరం అనేదాన్ని ఈ శ్లోకంలో మనకి తెలియజేస్తున్నారనమాట. తర్వాత ఈ శ్లోకాన్ని నిజ జీవితానికి ఎలా మనం అప్లై చేసుకోవచ్చు అంటే, కుటుంబ జీవితము సమతుల్య దంపతులు ధనంపై అధికంగా ఆధారపడకుండా, ధనం అవసరం, అదే శాశ్వతం అనేటట్లుగా వాటి మీదే అర్చుకోవటం, వాటి గురించే ఎక్కువగా కీచులాట్లు చేసుకోవడం, ఇబ్బంది పడడం ఇలాంటివి కాకుండా సమతుల్యంగా అవసరంతో దాన్ని అది ఒంటరితనాన్ని, ఆనందాన్ని ఇస్తుందే తప్పనిచ్చి ఆ ప్రేమ ఆప్యాయతల బంధాలతో కూడినటువంటి ధనంతో అవసరాలతోటి ముందుకెళ్ళాలి. పిల్లలకు విలువైన దృష్టిని పెట్టాలి, కానీ కేవలం ఆస్తి మీదే ఆశ పెట్టుకోకూడదు. బంధువులు, మిత్రులు ఎంతకాలం మనతో ఉంటారో తెలియదు. అందుకే ప్రేమ సహకారాన్ని పెంపొందించుకోవాలి. కుటుంబ సంబంధాలను ధనంతో కాకుండా పరస్పర ప్రేమతో నడిపించాలి. చాలా చోట్ల మనం గమనించినట్లయితే పిల్లలు, పెద్దలు, ప్రేమాభిమానాలు ఇవి కంటే కూడాను అక్కడ ప్రతిష్టలు, పరువులు ఇలాంటి వాటి కోసం importence ఇవ్వడము, ఈ రకమైనటువంటి భ్రమల్లో జీవించడము అనేటటువంటి ఆ విధానాలకి నిజమైన ప్రేమకు ఉన్నటువంటి ఆ తేడాన్ని గమనించి జాగ్రత్తతో ముందుకెళ్ళాలి అనేది తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఆరోగ్యం మీద ప్రభావం, యవ్వనంపై గర్వించి శారీరక ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. సాధారణమైన జీవనశైలి, మితాహారము, సాధనాలు మన ఆరోగ్యాన్ని కాపాడతాయి. ధనం ఉన్నా ఆరోగ్యం లేకుంటే దాని ప్రయోజనం ఉండదు. మనస్తత్వం ఆరోగ్యాన్ని పెంచుకునే విధంగా ఆలోచనలు మార్చుకోవాలి. భవిష్యత్తులో ఉపయోగం. ఇప్పుడు ఈ విధంగా హెల్తీగా ఉన్నాము, యవ్వనంలో తెలియదండి, బాగా ఏజ్గా మంచిగా ఉన్నప్పుడు మనకేం తెలియదు, రోజు గడిచిపోతుంది, లేస్తున్నాం, పరిగెడుతున్నాం, లేకపోతే ఎప్పుడు పడితే అప్పుడు నిద్రపోతున్నాం, ఏది నచ్చితే అది తినేస్తున్నాం, జరిగిపోతుంది అనుకుంటాం. కానీ కౌంట్ డౌన్స్ ఉంటుంది, ప్రతి దానికి లెక్క ఉంటుంది. ఆ లెక్క మనల్ని ఎక్కడ తీసుకుంటూ వెళ్తుందో దాన్ని చాలా జాగ్రత్తతో మనం డే వన్ నుంచి ఏమి తింటున్నాము, ఎలా తింటున్నాం, ఏ టైంలో తింటున్నాం, ఏ విధంగా పడుకుంటున్నాం, ఏ విధంగా లేస్తున్నాం, ఈ విధంగా ఆ కాలంలో ఈరోజు మనం ఎలా ఆరోగ్యాన్ని గమనించుకుంటున్నామనే స్పృహ ఉండాలి. ఎందుకంటే అది భవిష్యత్తులో ఉపయోగాన్ని ఇస్తాయి. బాధ్యతాయుతమైన ధనవృద్ధి కానీ మితిమీరిన ధనాసక్తి వద్దు. కుటుంబాన్ని ప్రేమతో నడిపించాలి, సంపద ఆశతో కాదు. అనవసరమైన ఆశలు వదిలేసి జీవితాన్ని ఆనందంగా గడపాలి. కాలం విలువ తెలుసుకుని ప్రతిరోజు చిన్న మంచి పనులు చేయడం అలవాటు చేసుకోవాలి. ఈ విధంగా bajagovindam విధానంలో నుంచి మనకు తెలియజేస్తున్నారు. ఇకపోతే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సిన కొన్ని ప్రశ్నలు: ధనం గురించి మీ అభిప్రాయం ఏంటి? మీరు ఎక్కువ గర్వం పెట్టుకునేది ఏమిటి? అంటే మీకు మీరే ప్రశ్నించుకోండి. మీ కుటుంబ ఆరోగ్యం గురించి ఎంత శ్రద్ధ వహిస్తున్నారు? మీరు ధనం, కుటుంబం సమతుల్యతను ఎలా రెండింటిని బ్యాలెన్స్ చేస్తున్నారు? అంటే అనవసరమైన ఖర్చులు ఎక్కడ పెడుతున్నారు, అవసరంగా ఎక్కడ మెలుగుతున్నారు? ఇప్పుడు ఏంటంటే అండి, మనకు తెలియకుండానే ఖర్చులు ఉంటాయి. ఎందుకంటే ఎక్కడ పోయినా ఫోన్పేలు పెట్టేసుకుంటాము, చేతి నుంచి డబ్బులు ఇవ్వడం ఉండదు. దానివల్ల ఏమవుతుందంటే మనకు తెలియకుండానే అలా ఖర్చులు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ తిరిగి వీకెండ్స్ చూసుకున్నట్లయితే, లేకపోతే మంత్ చివరిలో చూసుకున్నప్పుడు అప్పుడు తెలుస్తుంది, వామ్మో ఎంత ఖర్చు అయిపోయిందా, ఎంత డబ్బులైందా. ఎందుకంటే స్పృహగా మన చేతిలో నుంచి ఇవ్వం కదా. అప్పుడు ఏమవుతుందంటే ఆ క్రెడిట్ కార్డ్స్ ఏవో ఉంటాయి కదా, ఆ ఫోన్పేలు ఇలా మనము ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు తెలియకుండా ఖర్చులు పెరిగిపోతుంటాయి. ఒక్కసారిగా చూసి దాన్ని భయపడాల్సిన పరిస్థితుల్లోకి మన ఇంటి పరిస్థితి దిగజారిపోయే స్థితిలోకి మనం తెచ్చుకోకుండా జాగ్రత్త పడాలి. నా తర్వాత ఇంకొక ప్రశ్న, మీరు కాలాన్ని ఎంత విలువైనదిగా భావిస్తున్నారు? ఇలా ఈ ఐదు ప్రశ్నల్ని ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఇక సారాంశంలోకి వెళ్ళినట్లయితే ధనం, యవ్వనం మరియు బంధాలు ఇవన్నీ శాశ్వతం కావు. కుటుంబ సమతుల్యత చాలా ముఖ్యమైనది. ధనం కోసం ఆరోగ్యాన్ని, సంబంధాలని త్యజించకూడదు. ఇది అక్కడ మనం గమనించాల్సింది. ధనం ఉండాలి, అవసరం, చేయాలి, కానీ దానికోసమని మిగతా వాటిని పక్కన పెట్టకూడదు. క్రమశిక్షణ, ధర్మం, ఆధ్యాత్మిక మరియు కుటుంబ విలువలు జీవితంలో శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తాయి. కాలాన్ని గౌరవించాలి మరియు జీవితాన్ని అర్థవంతంగా జీవించాలి. ఈ మార్గాన్ని అనుసరిస్తే మీరు ధనాన్ని సంపాదించగలరు, కుటుంబాన్ని సంరక్షించుకోగలరు, ఆరోగ్యాన్ని నిలబెట్టుకోగలరు, అంతిమంగా జీవితాన్ని సంతోషమయంగా మలుచుకోగలరు. ఈ విధంగా ఇవాళ slokam మనం తెలియజేసుకుంటున్నాం. పొద్దున పొద్దునే ఈ విధంగా ఎర్లీ మార్నింగ్ మనము సో అగ్నిహోత్రాలు లాంటివి చేసుకొని bajagovindam శ్లోకాలు లాంటివి ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే, ఒక్కసారి ఇది రిమైండ్ చేసేటటువంటి కాల్ లాంటిదండి మీకు. ఎందుకంటే మన పూర్వీకులు ఎర్లీ మార్నింగ్ ఫ్యామిలీలో మెయిన్గా గమనించాల్సిన రెండే రెండు విషయాల్లో ఎర్లీ మార్నింగ్ వేకప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను మీకు ఒకసారి సూర్యోదయాన్ని చూడాలి, చూపించాలి అనే ప్రయత్నంలో ఉన్నాను. ఒక నిమిషం అండి.
సూర్యోదయానికి మనం ఇలా లేసేసి ఇలా సూర్యుని చూస్తున్నాం, సూర్యుడు వచ్చేసాడు. సో ఈ సమయానికి అగ్నిహోత్రం అంతా పూర్తి చేసుకొని ఈ విధంగా మనం ఈరోజు ముగిస్తాం. రేపటి కార్యక్రమంలో మళ్ళీ మనం తిరిగి కలుద్దాం. రేపటి కార్యక్రమంలో మళ్ళీ మనం అగ్నిహోత్రంతో bajagovindam శ్లోకంలో నుంచి మళ్ళీ కలుస్తూ సూర్యోదయం importence, దానివల్ల బయోక్లాక్ importence, దానివల్ల మన మైండ్ హెల్త్ స్టేబుల్గా ఉండడం, దానివల్ల మనం ఫ్యామిలీని ఎలా ద బెస్ట్గా నడుపుకుంటాం, దానివల్ల మన ధనము ఇలాంటివన్నీ ఎలా ఒక్కొక్కటి చేకూరుతాయి, ఇలాంటివన్నీ కూడా ఒక్కొక్కటిగా మనం చెప్పుకుందాం. Welcome to family founder movement. I'm G S LathaRaju. Micro focus, macro fulfilment. ఎప్పుడు కూడా ఫ్యామిలీ లైఫ్లో చిన్న చిన్న విషయాలే జీవితాన్ని గొప్పగా నడిపిస్తుంటాయి కాబట్టి ఆ దిశగా మనం జాగ్రత్తలు వహిస్తూ ముందుకెళ్దాం. రేపటి కార్యక్రమంలో తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you so much. Have a great day. Happy family life.